కార్తీక మాసంలో అన్నవరం దేవస్థానానికి వచ్చే భక్తుల కోసం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు EO సుబ్బారావు వెల్లడించారు. కొండపైన ఆయన కార్యాలయంలో కార్తీక మాసం ఏర్పాట్లపై ఆదివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కార్తీక మాసం హరిహరాదులకు అత్యంత ప్రీతికరమైన మాసమని, ఈ మాసంలో ప్రతినిత్యం వేల సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివస్తారని, అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. కార్తీకంలో దశమి, ఏకాదశి, పౌర్ణమి, సోమ శనివారాల్లో మాత్రమే అన్నదానం ద్వారా భోజన ప్రసాదం అందిస్తామని, మిగతా రోజుల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు భక్తులకు పులిహోర, దద్దోజనం అందిస్తామన్నారు. అన్నవరం దేవస్థానం పరిపాలనకు గాలి కొదిలేసి అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్న చందాన ఏడాది కాలంగా ఈవో పరిపాలన సాగుతుందంటే అతిశయోక్తి కాదు.
కాబట్టి ఈ కార్యక్రమానికి 30 రోజులు కూడా భక్త మహాశయులందరూ సహకరించాలి. అలాగే మరి ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారు, అలాగే పోలీస్ శాఖ వారు, రెవెన్యూ శాఖ వారు, ఇరిగేషన్ శాఖ వారు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ వారు, అలాగే ఏపీఎస్ఆర్టీసీ వారు, మన పంచాయతీరాజ్ గ్రామ పంచాయతీ అన్నవరం వారు, మళ్ళీ roads and buildings R&B department వారు, అందరూ మా ఆలయ సిబ్బందితోటి సహకరించినట్లయితే ఈ కార్యక్రమం అంతా సక్రమంగా నిర్వహించబడుతుంది. కాబట్టి ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, మనకి సమాచారాన్ని తెలియజేయాలంటే, అందరికీ వెళ్ళాలంటే ముఖ్యంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అనేది మేజర్ రోల్ ఉంటుంది. మీ ద్వారా భక్త మహాశయులకి, మిగతా ఈ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, మా ఆలయ సిబ్బంది అందరితోటి కోఆపరేషన్ అండ్ కోఆర్డినేషన్ సమన్వయం చేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించి ఈ ఆలయానికి పేరు తీసుకురావాలి. అందరూ కూడా సహకరించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అన్నవరం దేవస్థానంలోనే ఉన్నారు. అందువలన భక్త మహాశయులందరూ కూడా ఈ అన్నవరం దేవస్థానానికి వచ్చి వ్రతాన్ని ఆచరించి దర్శన కార్యక్రమం చేసుకొని ఆ స్వామివారి భక్తికి ఆయన కటాక్షాలు పొందాలని కోరుకుంటారు. అందువలన కార్తీక మాసం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాసం అన్నవరం దేవస్థానం వరకు సంబంధించి. అందులో 21వ తేదీ అంటే మొదటి రోజు మంగళవారం మనకి ఆకాశ దీపం, మన ధ్వజస్తంభం దగ్గర ఉన్నటువంటి ధ్వజస్తంభం మీద ఆకాశ దీపాన్ని వెలిగించి ఆ రోజు కార్యక్రమం ప్రారంభమవుతుంది.
బుధవారం 22వ తేదీ అసలైనటువంటి కార్తీక మాసం, కార్తీక శుద్ధ పాడ్యమి రోజున మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఆ విధంగా 25వ తేదీ కార్తీక శుద్ధ చవితి, 26వ తేదీ కార్తీక శుద్ధ పంచమి, 27వ తేదీ కార్తీక శుద్ధ షష్ఠి, అంటే సోమవారం వచ్చింది, మొదటి సోమవారం. ముఖ్యమైన పర్వదినాల్లో కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. అది మొదటి కార్తీక సోమవారం కాబట్టి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా నవంబర్ 1ని చూసినట్లయితే కార్తీక శుద్ధ ఏకాదశి, ఏకాదశి రోజున కూడా భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు స్వర్ణ పుష్పార్చన, రాత్రికి గ్రామ సేవ కార్యక్రమాలు జరుపబడతాయి. ఇంకా 2వ తేదీ నవంబరు ఆదివారం వచ్చింది. ఆదివారం కూడా చాలా విశిష్టమైనటువంటి దినం కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి. ఎందుకంటే మనకి కార్తీక శుద్ధ ద్వాదశి రోజు చాలా ముఖ్యమైనటువంటి పర్వదినం మన అన్నవరం దేవస్థానానికి సంబంధించి. ఎందుకంటే ఆ రోజు సత్యజ్యోతి, క్షీరాబ్ది ద్వాదశి, తెప్పోత్సవం, ఈ మూడు కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అక్కడ ఉదయం 8 గంటలకు కొండ దిగువన సుబ్బరాయపురం నుండి సత్యజ్యోతి ఊరేగింపుగా కొండపైన కళామందిరం వద్దకు తీసుకుని వచ్చుట, సాయంత్రం 4:30 శ్రీ స్వామివారి అమ్మవారి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా పంపానది ఒడ్డునకు తీసుకుని వచ్చుట, తదుపరి 5:45 తులసీధాత్రి పూజ మొదలగు వైదిక కార్యక్రమాలన్నీ జరపబడును. అది అయిన తర్వాత రాత్రి 7 గంటలకు శ్రీ స్వామివారికి మరియు అమ్మవార్లకు పంపా సరోవరంలో నౌకా విహారయాత్ర, మనకి తెప్పోత్సవం చాలా ముఖ్యమైనది. ఈ తెప్పోత్సవం మిగతా పుణ్యక్షేత్రాల్లో కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి పంపా సరోవరం ఉండటం వలన ఆ పంపా సరోవరంలో ఆ కార్తీక శుద్ధ ద్వాదశి రోజుని రాత్రి 7 గంటలకు వైభవోపేతంగా తెప్పోత్సవం మనకి జరగబడుతుంది. తదుపరి మనకి ముఖ్యమైన పర్వదినాలు చూసినట్లయితే 5వ తేదీ, కానీ 3వ తేదీ కూడా ఉంది. 3వ తేదీ కార్తీక సోమవారం మళ్ళీ వచ్చింది 3వ తేదీ. తదుపరి 5వ తేదీ మనకి కార్తీక శుద్ధ పౌర్ణమి. అదే రోజు 3 కార్యక్రమాలు ఉన్నాయి. చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. అన్నిటువంటి ముఖ్యమైనది 5వ తేదీ. ఆ రోజు 3 ప్రోగ్రామ్స్ ఉన్నాయండి మనకి. ఒకటి గిరి ప్రదక్షిణ, 2 పంపహారతులు, 3 జ్వాలాతోరణం.
అందులో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉత్సవమూర్తులను కొండ దిగువకు తీసుకొని వెళ్ళుట, తొలిపావంచాల నుండి ఉదయం 8:30 శ్రీ స్వామివారిని పల్లకిలో గిరి ప్రదక్షిణకు అక్కడ బయలుదేరట అనే కార్యక్రమం మొదలవుతుంది. అది మొదటి కార్యక్రమం. రెండవ కార్యక్రమం మధ్యాహ్నం 2 గంటలకు కొండ దిగువ తొలిపావంచాల వద్ద నుండి సత్యరథం గిరి ప్రదక్షిణకు బయలుదేరుతుంది. అది రెండవ కార్యక్రమం. తదుపరి పంపా సరోవరందు పంపాహారతులు కూడా నిర్వహించబడతాయి. అది కూడా 5:45. అది సాయంత్రం 5:45. అది అయిన తర్వాత రాత్రి 7 గంటలకి శ్రీ స్వామివారిని మరియు అమ్మవారిని ఉత్సవమూర్తులను కొండ దిగువనటువంటి తొలిపావంచాల వద్దకు తీసుకుని వెళ్ళి జ్వాలాతోరణం నిర్వహించబడుతుంది. అనంతరం గ్రామోత్సవం కూడా జరగబడుతుంది. మోసపోవద్దు, డైరెక్ట్గా ఆలయ మీరు విషయాలను తెలుసుకోవాలి. అది పిఆర్ఓ ఆఫీస్ అవ్వచ్చు, సిఆర్ఓ ఆఫీస్ అవ్వచ్చు, మాకు రిసెప్షన్ సెంటర్ కూడా ఉంది. లేకపోతే నేరుగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఛాంబర్కి అయినా సరే వచ్చి ఈ పేషీలో లేదా నన్ను కలిసి వాళ్ళు రిజర్వేషన్ చేసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మన మైక్ అనౌన్స్మెంట్ ఎప్పటికప్పుడు పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా గంటకోసారి మేము అనౌన్స్మెంట్ కూడా చేస్తాం.
ప్రచారమే చేస్తారు తప్ప నిఘా వ్యవస్థ
నిఘా అదే పోలీసు దర్యాప్తు కూడా చేసింది.
కెమెరాల ద్వారా ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఏమైనా ఉందండి?
ఆ నిఘా వ్యవస్థ ఉంది. మనకు 370 సీసీ కెమెరాలు ఉన్నాయి. అక్కడ ప్రతి చోట ఇంకా సీసీ కెమెరాలు, మంచి విషయం అడిగారు, సీసీ కెమెరాలు పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఎక్కడ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గర తీసుకోవాలి. ఇంకా మన విష్ణు సదనం పరిసర ప్రాంతాల్లోనూ కొన్ని సీసీ కెమెరాలను అడిషనల్గా పెట్టి వాటి ద్వారా నిఘా పెంచాలని అనుకుంటున్నాను. సీసీ
టికెట్ కోసం మనం చెప్పాం కదా సార్, వానపూజ టికెట్లు మరి భక్తులు ఇక్కడ వచ్చి మళ్ళీ వెళ్ళి రావడం కష్టం పడుతుంది సార్. అదే కౌంటర్ అక్కడ పెడితే బాగుంటుందండి, సిఆర్ ఆఫీస్లో పెడితే బాగుంటుందండి. అదే
మనకి వాహన పూజలు అన్ని దేవస్థానానికి సంబంధించి తక్కువగా ఉంటాయి.
సిఆర్ ఆఫీస్లో పెడితే టికెట్ అక్కడ ఇస్తే కొంచెం.